Hey guys, welcome back. ఈరోజు మనం వచ్చేసి ఇక్కడ హైదరాబాద్ దగ్గర ఒక fish market కి అయితే వచ్చినాం. యాక్చువల్లీ ఎర్లీ మార్నింగ్ అంటే నైట్ 1, 1:30, 2 అయింది వచ్చేసరికి. ఇక నైట్ అన్లోడ్ చేయలే కానీ పొద్దున 5కి అన్లోడ్ చేసారు. అన్లోడ్ చేసి మేము తీసుకొచ్చిన చేపలు, రవ్వులు అవి అయితే మేము ఇక్కడ market మొత్తం చూద్దామని ఒకసారి వచ్చిన. ఇక్కడ మొత్తం రకరకాల చేపలు ఉన్నాయి. <laughs> నేనైతే ఎప్పుడు చూడలే, అంటే ముంబైలో చూసిన బట్ ఇక్కడ ఎప్పుడు చూడలేదు. నేనేమో అనుకున్నాను, హైదరాబాద్ కూడా పర్లేదు, మంచిగా బాగా పెద్ద పెద్ద అంటే market అయితే బాగా పెద్దగా ఉంది. నేనైతే రకరకాల చేపలు అయితే ఇవాళ చూసిన. ఇవన్నీ ఏంటియో కూడా అర్థమవుతలేదు, ఎక్కడ చేపలు ఏం పేర్లు మరి. అన్నీ మన ఫంగస్కు సంబంధించిన అంట. ఇవి మేము పట్టుకొచ్చిన చేపలు, ఇవి రవ్వులు, ఇవి మేము మార్నింగ్ అన్లోడ్ చేసిన చేపలు ఇవి. మిగతా చేపలు అవి ఏంటియో ఆ పేర్లు ఏందో ఏమైతే అర్థమవుతలేదు. ఈ మెరియలు, ఇవైతే మెరియలు మరి అంత పెద్ద పెద్ద ఏం లేవు కానీ అన్నీ చిన్నవి ఉన్నాయి. ఒక కిలో, కిలో పావు, పావు కిలో ఈ సైజులో ఉన్నాయి చేపలు ఇవి. మొత్తం వాళ్ళు మేము వీళ్ళకి తీసుకొచ్చి ఇస్తే వీళ్ళు వీళ్ళ దగ్గర నుంచి మళ్ళీ వేరే కాడికి వేరే బేరాలకు వాళ్ళకి అమ్ముకుంటారు. ఇక వాళ్ళ అంచెలకు కటింగ్ ఉన్నది. కటింగ్ దగ్గరికి ఒకసారి పోదాం వీలైతే, అయిపోయిన తర్వాత చూసి ఒకసారి కటింగ్ దగ్గరికి కూడా పోయి అక్కడ కూడా ఒకసారి చిన్న వీడియో తీసుకుని వద్దాం. ఇవన్నీ ఫంగస్ చేపలు అంట, ఏం అర్థం కాకుండా ఉన్నాయి. పర్లేదు, టేస్ట్ అయితే మంచిగా ఉంటుంది. నేను ఒకసారి మా తిన్నా, ఇక్కడ ముంబైలో తిన్నా, ఇంటికాడ ఎప్పుడు తినలే కానీ పర్లేదు, టేస్ట్ మంచిగా ఉంటుంది. దాని రేట్ వచ్చేసి మనకు తెలియదు, ఒక్కొక్కరి దగ్గర ఒక్కో రకంగా ఉన్నాయి ఇవి రేట్లు. అవన్నీ తీసుకున్నాడు ఆయన దాంట్లో ఆయన వేసుకొని పోతుండు. ఆయన 10 కిలో 15 కిలో అట్లా మనిషికి ఎంత కావాలంటే అంత తీసుకొని వెళ్ళిపోతాడు. ఇవన్నీ మేము చూసుకుంటూ చూసుకుంటూ పోగా మా ఫ్రెండ్ అన్నాడు లైవ్ fish కూడా దొరుకుతాయి అంట, బొమ్మలు ఉంటాయి కదా, బొమ్మలు అవి కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవి లైవ్ అమ్ముతారు, అవి చంపుతూనే ఉన్నాయి.
ఈయన బతికినాయి సబ్బా వచ్చినాయి.
ఇవి లైవ్ మన ఏంటి బొమ్మలు అంటారు. ఇవి కొంచెం మంచిగా ఉంటాయి, అంటే నాకు ఎక్కువ నచ్చదు కానీ పర్లేదు బాగా మంచిగా అంట. రేట్ ఎక్కువ ఉంటుంది వీటికి. ఇవి కొంచెం రేరు, ఎక్కువ దొరకాయి, ఇంకా తక్కువ తక్కువనే దొరుకుతాయి కానీ ఇది స్పెషల్గా అంటే ఏం లేదు కానీ అంతకంత ఎండ పవర్. ఇది ఎండ కూడా ఆయన చేపలు తీసుకుపోతారంట, లైఫ్ కావాలి కదా. సరే, ఆయన ఇలా అందుకో మరి ఫ్రెష్ ఎవరికి కానీ నా నోటికి వచ్చింది చెప్తాను. ఇక మా బండి అక్కడ ముంగట పెట్టినాం, మా బండి దగ్గరికి పోతున్నాయి. వీళ్ళు సంచులలో వేసుకొని పోతారు. ఈ ఆల్రెడీ అంటే ఎవరికి ఎట్లా వీలుంటే వాళ్ళు అట్లా తీసుకొని వెళ్ళిపోతారు. ఈ మొత్తం ట్రైలర్ చేపలు ఎక్కడి అక్కడనే ఉన్నాయి. ఇది ఎట్లా అనిపిస్తుంది అంటే నాకు ఒక కూరగాయల దుకాణం లెక్క అనిపిస్తుంది. టమాటాలు మిరపకాయలు పెడతారు కదా, అట్లా కనబడుతున్నాయి. బెండకాయలు కాకరకాయలు అవి పెట్టినట్టు అట్లా కనబడుతుంది. ఇదైతే మొత్తం ఎక్కడ కూడా అవేంది కూరగాయలు అమ్మినట్టు అమ్ముతారు.
అరే ఇంత పెద్ద బొచ్చ ఎవడు కొంటారా?
ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి చేపలు. ఇవి ఎవరు తీసుకుంటారో తెలియదు కానీ ఉండైతే ఉన్నాయి, రకరకాల చేపలు బాగానే ఉన్నాయి.
అంత పెద్ద ఎవడు కొంటాడు?
కూరగాయల మార్కెట్ లెక్క అనిపిస్తుంది నాకైతే ఇది.
అంతేనా?
ఇక వాస్తవం చెప్పాలంటే.
ఇదంతే ఏంటి ఐసా? ఇలా ఉన్నాయి కదా చేపలు. ఎక్కడి? చంద్రపురం. అటు పోతుందా?
ఇక్కడ అక్కడ పోతారు.
ఇక్కడ సెల్లింగ్ కాకపోతే అక్కడికి పోతారు.
అక్కడ మాల్ లేనట్టు ఇక్కడ కట్టి కొనుక్కోయి అక్కడ అమ్ముతారు మళ్ళీ.
ఏం చేపలు రా?
సంగతులే.
ఇట్లా పోతాం పొంగ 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 పులాస కూరని కింద గిలాసన పాట మాకు తెలిసిన వేరే పాట వేరే కానీ సరే పాటలు ఎందుకు ఇప్పుడు. కానీ చేపలు ఇవి కొన్ని వేరే కాడికి పంపిస్తారంట. ఇక్కడ కొంచెం ఎక్కువ అయితే ఎక్కువ సెల్లింగ్ కాకపోతే వేరే కాడికి తీసుకుపోతారట. వీడికి వెళ్ళి ఈ market నుంచి వేరే market దగ్గరికి అవి అందులో లోడింగ్ చేసుకున్నారు. ఇంతకుముందు పోయిన బొలేరో కూడా అంతే. ఈడ రొయ్యలు కూడా అమ్ముతారు. రొయ్యలు, ఎండ్రికాయలు ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఇంతకుముందు నేను చెప్పిన రొయ్యలు ఉన్నాయని, సారీ రొయ్యలు కాదు, ఎండ్రికాయలు. ఇవి నాకు తెలిసి ఇక్కడ ఎక్కడ దొరికేటి కాదు. ఇవి సముద్రంలో దొరుకుతాయి కానీ ఈడికి ఎట్లా పట్టుకొచ్చారు? ఈడ కూడా దొరుకుతాయి కావచ్చు, మనకు అంత ఐడియా లేదు. అవి ఎండ్రికాయలు వీటికి లబ్బర్లు వేసి పెట్టారు. అవి కొండలు ఉంటాయి కదా, అటు ఇటు వాక్కుండా ఊరికే పట్టుకోవాలని చెప్పి అట్లా లబ్బర్లు వేసి పెట్టారు.
అయి
అండ్ అవి మన ఇక్కడ మన కాడ కాలువలో దొరికేటివి కూడా ఉన్నాయి. అవి ఇంతకుముందు నేను చూసినా మళ్ళీ చూద్దామంటే కనబడతలేవు. ఇంతకుముందు కూడా పెద్ద మనిషి ఇట్లా పట్టుకొని కనబడ్డాడు కానీ మరి ఏడి చదువుద్దాం, అవి కూడా చూద్దాం.
కొండ్లు కొండ్లు కొండ్లు
అవి అన్నీ రోజు చూసే చేపలే కానీ ఇంకా కొత్త కొత్తవి కనబడతలేవు.
వాటికి కొండ్లు ఇడవరు కదా, అవి అట్లే ఉంటాయి.
ముంగటికి పోదాం, ముంగటికి పోతే ఇట్లా కనబడతాయి కావచ్చు.
కొండ్లు కొండ్లు ఉండంగానే అమ్ముతారు అన్న.
ఉండే ఇప్పుడు ఈయన ఇంతంత ఊరా అంటే అందులోకి ఆ బండి ఈ బండి వాడిని పెట్టింది.
ఆ రబ్బర్ తీసే దొరుకుతుంది, అది ఉంటుందా?
అది ఎట్లా పట్టిస్తాడో ఈయన పట్టిస్తాడు. అయితే కొండలు అవన్నట్లే ఉన్నాయి. ఇట్లా తింటే మంచిది. చలికాలం తింటారంట బాగా. చలికాలం బాగా తినాలంట. నాకు తెలిసి ఎట్లా పట్టుకున్నాడు కళాకారుడు. ఈ పెద్ద మనిషి కొంచెం బాగా జమ చేసిండు. ఇది ఎంతనో అసలు అడుగుదాం అనుకున్నా కానీ అడగలేదు. అందులో పెట్టేవరా చేతి అటు ఇస్తుంది. <laughs> బొమ్మలు ఈడ కూడా ఉన్నాయి.
ఆ?
అసలు ఇది కాదు కదా కటింగ్ ఎక్కడ చేస్తారు.
అర్థం కాలే.
ఇన్ని ఎన్నో చూసిన నేను ఇప్పుడు కానీ మళ్ళీ వద్దామంటే కనబడతలేదు.
ఆ.
చూద్దాం ఇంకా ముంగటికి పోయి. ఏ కూరగాయల దుకాణం గుద్దుతాడు. అప్పుడు గుద్దిండ్రు నా కొడుకు. మెల్లగా పోతుంది అయ్యా. నేను కూడా గట్లనే పోయినా కానీ ఇక కూరగాయలు ఇవన్నీ కూరగాయలు తీసుకోరు. ఎవడు దొరుకుతాడు ఎడు దొరుకుతాడు గుద్దుక పీకుతారు. సరే పోనీ పోట తవ్వాలి ఇంకా రివర్స్ ఇలా <laughs> కూరగాయలమ్మా కూరగాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, బెండకాయ, కాకరకాయ. మనం ఈ అంగట్లో ఎట్లా మొత్తుకుంటారో వాళ్ళు అట్లా మొత్తుకుంటారు. గమ్మత్తు ఉన్నాయి. ఈ పక్క ఉండే కటింగ్ గీడుండే. ఈ ముసలమ్మ చేస్తుంది కటింగ్. కాదు కదా అమ్ముతుందా? కటింగ్ ఎవరు చేస్తారప్ప? అచ్చా గీడ ఉన్నది కటింగ్. ఏం చెప్తారు? నీళ్ళ నీళ్ళు తాగుడు తాగు తాగే నీళ్ళు అవి. రొయ్యలు, కటింగ్.
ఉమ్,
పోం ఇంకా ఇంకా
ఎండగా.
ఎండ పొద్దుగాలనే 8కి ఎండ బాగానే కొడుతుంది ఇలా. మరి లిప్స్ ఆపేటట్టే ఉన్నది. మీ యొక్క వీళ్ళని చూస్తాను రెండు ఎగిరి పడుతున్నారు. ఒక పొక్కల పడే కట్టే ఇస్తే ఇవన్నీ వర్షం కొట్టింది అనుకున్నారు. ఇవన్నీ ఐస్ నీళ్ళు కింద. వర్షం కొట్టిన నీళ్ళు కాదు అవన్నీ కింద ఉన్నాయన్నీ. పొద్దున ఐస్ ఉంటాయి కదా అన్లోడ్ చేసినప్పుడు ఆ నీళ్ళు అవన్నీ. కింద మొత్తం నీళ్ళు నీళ్ళు కనబడుతున్నాయి, అదంతా ఐస్ కాబట్టి. వీళ్ళు కట్ చేస్తారు అన్నట్టు. అది కొనుక్కపోయేది వీళ్ళు కటింగ్ చేసి అమ్ముతారు. ఇంకా ఇవన్నీ అయ్యే ఎండ్రికాయలు.
రొయ్యలు అవన్నీ.
ఎండ్రికాయలకు రబ్బర్లు వేసి అవి తీస్తాయి. ఒక్కటి దొరికిన దొరకాయి కానీ ఇక్కడే అటే వీక్తారు. అందుకే వాళ్ళు ముందు జాగ్రత్త ఏంటి రబ్బర్లు వేసి పెట్టారు.
రొయ్యలు.
ఇక్కడ రొయ్యలు అన్ని రకాలు ఉన్నాయి అసలు. అంతటా అసలు ఆ market మొత్తంలో ఎన్ని రకాల చేపలు ఉన్నాయో అన్ని రకాల చేపలు ఇందులో ఉన్నాయి.
ఆ?
మన రొయ్యలు అవి పొట్టు తీసి అవి కూడా ఇక్కడ పెట్టిర్రు. ఈ గీ కింద ఉన్న గీ చేపలు మంచిగా ఉంటాయి టేస్ట్. నేను ముంబైలో ఉన్నప్పుడు ఒక్కసారి తిన్నట్టు అనిపిస్తుంది కానీ అంత క్లారిటీ గుర్తొస్తలేదు. రొయ్యలు ఇక పలు రకాల చేపలు ఉన్నాయి ఇక్కడ. ఇక మీకు ఏది కావాలనో కొనుక్కొని తినండి, నేను కొనియ్య, మన దగ్గర అంత సీన్ లేదు. ఇక ఇవి మస్తు ఉంటాయి ఇవి. రొయ్య అంత పోతుంది రొయ్యలు.
సరే.
తిను తిను. నాకు అద్దురా అయ్యా అంటే నా ముంగట చేసి చెప్తాను వీడు. అద్దద్దు అద్దద్దు, పో పో చాలు పో, అంటే పట్టుకోపో, కనబడదు నాకు ఈడ. Okay, tata, good night, sweet dreams. మళ్ళీ ఒకసారి వచ్చే దాంతో మళ్ళీ కలుద్దాం.
వేసుకో మళ్ళీ రెండు సీళ్ళు.